ముందుగా ముందు మీకు ప్రధానంగా వినిపించుకునే విషయం ఏంటంటే ఏంటి అని అంటే శివకుమార్ కార్తీ యూనివర్సిటీలో ప్రభుత్వ రాచరిక విధానం బాగా కొనసాగుతుంది సార్ యూనివర్సిటీ విద్యార్థులకు యూనివర్సిటీ అట్మాస్ఫియర్ లేకుండా వేస్తున్నారు యూనివర్సిటీలో ఏ సమస్య గురించి వినివించుకున్నామన్నా అధికారుల కంట ముందు పోలీసులు వస్తున్నారు మొన్న గవర్నర్ గారు ముందు నాలుగు గంటల యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులను అరెస్ట్ చేసి తీసుకోలేరు ఇది ఏమి సార్ అని సార్ అడిగితే కూడా కనీసం స్పందన లేదు మధ్యాహ్నం వరకు అమౌంట్ స్టేషన్లో వచ్చి అట్లనే ఈ యూనివర్సిటీలో మీరు ఇప్పుడు మొదలు పెట్టిందే మహిళలతో మొదలు పెట్టిరు పన్నెండు వందల మంది ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్న విద్యార్థులకు హాస్టల్ లేదు ఎందుకు కాస్టర్ లేదంటే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అన్నారు కానీ ఇదే యూనివర్సిటీలో ఉన్న మిగతా సెల్ఫ్ ఫైనన్స్ కోర్సు అన్నింటికి ఉంది కేవలం ఇంజనీరింగ్ మరియు లా కాలేజ్ మాత్రమే లేదు లా కాలేజ్లో దాదాపు రెండు వందల మంది అమ్మాయిలు ఉంటాయి విద్యార్థులు మిగతా సెల్ఫ్ ఫైనాన్స్ అమ్మాయిలందరూ హాస్టల్ ఉంటే ప్రతి సంవత్సరం గుడిమిగడ వేడుకున్నట్టు ఆ కాలేజ్ విద్యార్థులైతే అస్ట్రల్ డైరెక్టర్ సార్ రిప్రజెంటేషన్ ఇస్తే ఐదుగురు పది మంది ఇరవై మందికి అడ్మిషన్ తీసుకోండి సార్ విధంగా ప్రిన్సిపల్ సార్ మాట్లాడి ఇంజనీరింగ్ విద్యార్థులను సార్ దగ్గర తీసుకొని వస్తే ఈ రోజు ఇంజనీరింగ్ విద్యార్థులు మమ్మల్ని చూసి భయపడే స్థితికి ఆ విద్యార్థులను ప్రిన్సిపల్ సార్ బెదిరించింది ఇట్లాంటి ఒక డిపార్ట్మెంట్ అనే కాదు చాలా డిపార్ట్మెంట్లలో ఉన్నది అలాగే సార్ ఇప్పుడు మహిళల గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం ఇక్కడ ఉమెన్స్ పీజీ కాలేజ్ అని ఉంటుంది ఆర్ట్స్ కాలేజ్ బ్యాక్ సైడ్ లో అందులో దాదాపు ఆరు వందల మంది విద్యార్థులు చదువుతారు ఆరు వందల మంది విద్యార్థులకు యూనివర్సిటీలో సపరేట్ హాస్టల్ లేదు వాళ్ళు ఉండడానికి ప్లేస్ లేదు ఇంజనీరింగ్ కాలేజ్ లో కావచ్చు లేదా బయట పీజీ లా కాలేజ్ లో ఉన్న విద్యార్థులకు పోస్ట్ మెట్రిక్ అని ఒకటి ఉంటుంది అది వాళ్ళు సోషల్ వెల్ఫేర్ ట్రైల్ వెల్ఫేర్ లో కావచ్చు కానీ యూనివర్సిటీ విద్యార్థులకు ఆప్షన్ లేదు అలాగే జూలై మూడలో కేవలం రెండు వందల మంది అమ్మాయిలకు ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది అందులో ఆర్ట్స్ కాలేజ్ వాళ్ళు చదువుతారు యూపీజీసీ వాళ్ళు చదువుతారు లేదా ఉమెన్స్ వాళ్ళు చదువుతారు కాబట్టి మహిళలకు విద్యను మనం అందించాలంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలంటే వాళ్ళకి హాస్టల్ పై సిట్టింగ్ కల్పించండి ఈ కాకి యూనివర్సిటీలో కూడా పదహారు వందల మంది ఉంటే కేవలం ఆరు వందల మంది కెపాసిటీ ఉండే హాస్టల్లో పదహారు వందల మంది విద్యార్థులను ఉంచుతున్నారు ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో కేయి ఉన్నది అట్లనే గర్ల్స్ హాస్టల్లో సిట్టింగ్ కెపాసిటీ నూట యాభై సార్ పదహారు వందల మంది తినాల్సిన ఫుడ్ ఉండాల్సిన మందికి కేవలం నూట యాభై మంది మాత్రం సిట్టింగ్ కెపాసిటీ ఉంది అట్లనే ఉస్మాని యూనివర్సిటీలో ఎవరైతే సివిల్ సర్వీసెస్ కి ప్రిపేర్ అవుతారో వాళ్ళకు సపరేట్ గా సివిల్ సర్వీసెస్ సెంటర్ ను యూనివర్సిటీ ప్రొవైడ్ చేస్తుంది మన యూనివర్సిటీ యూనివర్సిటీలో అది లేదు దాన్ని కూడా మీరు ప్రొవైడ్ చేయాలని కోరుతా ఉన్నాం దా దాంతో పాటుగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే పీజీ చేస్తారో వాళ్ళకు స్పెషల్గా వివిధ యూనివర్సిటీలలో నెట్టు సెట్కు ప్రిపేర్ అవ్వడానికి కోచింగ్ యూనివర్సిటీలో ప్రొవైడ్ చేస్తున్నాయి అది మన కాకి యూనివర్సిటీలో లేదు దాన్ని కూడా చేయాలి సార్ అలాగే ఈ యూనివర్సిటీలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ రెగ్యులర్ చేయాలంటే ఎనిమిది నుంచి పది సంవత్సరాలు పడుతుంది ఆ పది సంవత్సరాల లోపు కోర్స్ కంప్లీట్ అయితే రెగ్యులర్ చేయొచ్చు ఆ రెగ్యులర్ చేయాలని మేము ఇంజనీరింగ్ విషయంలో కానీ లా విషయంలో కానీ రిప్రజెంటేషన్ ఇస్తే గత బీసీ సార్ కావచ్చు రిస్టర్ కావచ్చు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ కావచ్చు చేయలేదు కానీ అదే ఇంజనీరింగ్ కాలేజ్ రెగ్యులర్ గా ఉన్న ఐటీ సివిల్ కోర్సులు మాత్రం సెల్ఫ్ ఐనెస్ కోర్సులు చేసి ఫీజులు దాడుకున్నారు దాని మీద ఎవరైనా మాట్లాడితే కక్ష సాగు చేయరు యూనివర్సిటీలో ఉన్న అధికారులు చేస్తున్నారు సార్ దీని మీద మీరు మాకు సహకరిస్తూ మీకు మాకు అండగా ఉండాలని కోరుకుంటారు అలాగే ఇంకో ప్రధానమైన అంశం ఏంటి అంటే తెలంగాణ యూనివర్సిటీ తెలంగాణ ఏర్పాటు తర్వాత పదేళ్లలో బిఆర్ఎస్ మోసం చేసిందానో బీఆర్ఎస్ నష్టం చేసిందనో కాంగ్రెస్ గెలిపించుకున్నాం మీరు మళ్ళీ అదే విషయం చెప్పకుండా మీరు ఏషియన్ డెవలప్మెంట్స్ చెప్పాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక ప్రధానమైన అంశం ఏంటి అని అంటే కేసీఆర్ విద్యా వ్యవస్థలో పత్రం చేసి ఆరు వేల స్కూళ్ళని మూసేసారని చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఆరు వందల నుంచి వెయ్యి స్కూల్ మూసేసినట్టు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది దీన్ని కూడా మీరు కన్సిడర్ చేయాలని కోరుతూ ఉన్నాం అట్లనే ఈ యూనివర్సిటీలో ఉన్న భూముల పరిరక్షణ విషయంలో ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు దయచేసి మీరైనా మా బాధలు తీసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు యూనివర్సిటీలో నాలుగు హాస్టల్ బాయిస్ ఉంటే ఒక్క హాస్టల్ దగ్గర కూడా మీరు ఒక గంట సేపు నిలబడి ఉండలేదు సార్ అంత దరిద్రంగా హాస్టల్ ఉన్నాయి ప్రతిసారి క్లీనింగ్ అంటూ అది అంటున్నారు కానీ నిలబడే ఉండే పరిస్థితి కూడా లేదు కాబట్టి కొత్త హాస్టల్ని శాంక్షన్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అలాగే సార్ ఇంకొక విషయం ఈ దేశం మొత్తంలో శాస్త్రీయ విద్యను దూరం చేయడం కోసం తీసుకొచ్చిన మతమ ఆలోచన విధానాలను పెంపొందించే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని మేము బిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా వ్యతిరేకిస్తున్నాము స్టేడింగ్ లిమిటేషన్ కాబట్టి మీరు లక్ష్యంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అడ్డుకోవాలని చెప్తూ గతంలో బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఏదైతే వచ్చిందో వాళ్ళు వచ్చిన తర్వాత ప్రతి కమ్యూనిటీకి ఒక విదేశీ విద్యా నిధి అని ఉంటుంది ఎస్సీలకు ఎస్సీ ఎస్సీలకు ఒకటి బీసీలకు మహాత్మా జోధిబాపులు అని ఎస్సీలకు అంబేద్కర్ అని అట్లా ముస్లింల పేరుతో మౌలాన్ అబ్దుల్ కలాం ఆజాద్ ఫెలోషిప్ ఉండే ఇరవై లక్షలు దాన్ని అప్పనంగా ఎత్తేస్తే ఈ రోజు వరకు కాంగ్రెస్ కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఎక్కడ మాట్లాడలేదు అట్లనే తెలంగాణ రాష్ట్రంలో కూడా మైనార్టీలకు సంబంధించిన వాళ్ళు ఒక్కరు కూడా మినిస్టర్గా లేరు విద్యా వ్యవస్థ బలబం కావాలంటే మైనార్టీల ప్రాతినిధ్యం కూడా ఉండాలి వాళ్ళ హక్కు రైట్ టు ఎడ్యుకేషన్ ఎట్లనో ఇది కూడా వాళ్ళ హక్కు కాబట్టి వాళ్ళ హక్కులను మీరు రాబడాలని మైనార్టీలకు కూడా సరైన ప్రాతినిధ్యం కల్పించాలని కోరుకుంటూ ముగిస్తున్నారు